ఈ దేశ సరిహద్దుల్లోకి చొచ్చుకొచ్చి భారతీయ పౌరులను పాకిస్తాన్ ప్రోత్సహించిన ఉగ్రవాదులు మన సోదరులను మట్టుబెట్టి మన ఆడబిడ్డలు మన అమ్మలు మన చెల్లెన్ యొక్క నుదుటి సింధూరాన్ని ఈ రోజు తుడిచివేసి అంతర్జాతీయ ముఖ చిత్రంలో భారతీయుల మీద ఉగ్రదాడి చేయగలుగుతామని ఉగ్రవారు విర్రవిస్తున్న సందర్భంలో రాజకీయాలకు అతీతంగా పార్టీలు జెండాలు ఎజెండాలకు అతీతంగా నూట నలభై కోట్ల భారతీయులు అందరము ఒక్కటే ఈ భారత మాత రక్షణలో మనమందరము ఏకమై మన సార్వభౌమ అధికారం మీద ఎవరు దాడి చేసినా వాళ్ళను వదలబోమనే సందేశాన్ని ఈ తెలంగాణ నడిగడ్డ మీద నుంచి భారత వీర జవాన్లకు మనము అండగా నిలబడి వాళ్ళకు ఒక స్ఫూర్తిని ఇవ్వడానికి ఈరోజు వేలాదిగా ఇక్కడ మనం సమావేశమై ఈ సమావేశంలో ఈ దేశ సరిహద్దులో దేశ రక్షణలో పనిచేసిన మాజీ ఆర్మీ అధికారులు ఈ రాష్ట్ర పోలీస్ వ్యవస్థలో శాంతి భద్రతలను కాపాడుతున్న పోలీసు అధికారులు ఈ రాష్ట్రాన్ని నడిపిస్తున్న సచివాలయ ఉద్యోగులు ఈ దేశ ఈ రాష్ట్ర ప్రజలందరూ ఈరోజు మన వీర జవాన్లకు అండగా నిలబడడానికి ఇక్కడికి విచ్చేసినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా ఈ సందర్భంగా పాకు ఉగ్రవాదులకు పాకిస్తాన్ పాలకులకు అంతర్జాతీయ ముఖ చిత్రంలో ఉన్న ఏ దేశమైనా ఉగ్రవాదాన్ని ప్రోత్సహించి ఈ దేశ సార్వభౌమ అధికారం మీద దాడి చేయాలనుకున్న వాళ్లకు ఈ వేదిక మీద నుంచి హెచ్చరిక జారీ చేయదలుచుకున్న మా దేశ సార్వభౌమ అధికారం వైపు కన్నెత్తి చూసినా ఈ భూమి మీద మీకు నూకలు చెల్లినట్టే ఈ భూమి మీద మీరు నివసించడానికి మీరు అర్హత కోల్పోయినట్టే అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి హెచ్చరిక జారీ చేయదలుచుకున్నా ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయాలు ఉండొచ్చు ఎన్నికల సందర్భంగా భిన్న సిద్ధాంతాలు ఉండొచ్చు మా నాయకుడు మల్లికార్జున్ ఖర్గే గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ దేశ ప్రధానమంత్రిని కలిసి సంపూర్ణంగా మేము అండగా నిలబడతాం ఉగ్రవాదుల యొక్క పీచ మణచివేయండి అని చెప్పి మద్దతు ఇచ్చిండ్రు ఇది భారతీయుల యొక్క స్ఫూర్తి ఆనాడు బ్రిటిష్ వాళ్ళ నుంచి శాంతి ద్వారానే యుద్ధం గెలిచి ఈ దేశానికే కాదు పాకిస్తానికి కూడా ఈరోజు స్వతంత్రం వచ్చిందంటే స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నారంటే అమరుడైన మహాత్మా గాంధీ శాంతియుత పోరాటం వల్లనే భారతదేశానికే కాదు ఈ రోజు స్వేచ్ఛను అనుభవిస్తున్న పాకిస్తాన్ కూడా స్వతంత్రం ఇప్పించింది అమరుడైన మహాత్మా గాంధీ ఆ మహాత్మా గాంధీ శాంతి సిద్ధాంతాన్ని పుచ్చుకున్న భారతీయులు నూట నలభై కోట్ల మంది ప్రపంచంలో శాంతిని కోరుకుంటూ శాంతిని నెలకొల్పుతూ అభివృద్ధి పదం వైపు ఈ దేశాన్ని నడిపించే ప్రపంచ దేశాలలోనే ఒక గొప్ప దేశంగా ఒక గొప్ప స్ఫూర్తిని దేశంగా నిలబెట్టాలని మేము అనుకుంటున్నాం మా శాంతి స్వరూపాన్ని మా శాంతి యొక్క ఆకాంక్షను మా చేతగాని తనంగా ఎవరైనా భావించి మా భూభాగంలో కాలు మోపి మా ఆడబిడ్డల నుదుటి సింధూరాన్ని తుడిసి వెయ్యాలనుకుంటే ఆపరేషన్ సింధూరే మీకు సమాధానం ఆపరేషన్ సింధూర్ ద్వారా మిమ్మల్ని నేల చేసే శక్తి మా వీర జవానులకు ఉన్నది ఆ వీర జవానులకు ल को भारतीय अंड दंड निश द्वारा मैं संदेश दल भाई बहनों इस देश के 140 करोड़ जनता ने शांति रक्षा करने के लिए कभी कभी हमारे शक्ति प्रदर्शन भी करेगा आज हमारे भारतीय वीर जवान ने हिंदुस्तान के शक्ति ताकत दिखाने के लिए ऑपरेशन सिंदूर शुरुआत किए ऑपरेशन सिंदूर में जो हमारे वीर जवान ताकत दिखा रहे उन लोगों के लिए मदद करने के लिए हम लोग सब एकता होकर चार करोड़ तेलंगाना के जनता हमारे बारह जवानों के साथ है हमारे वीर जवान को शक्ति प्रदर्शन आज ये एक बात में के दिन सूरत भी नहीं देखेगा पाकिस्तान ये मत समझो हम शांति काम के हम गांधी जी के वारिस हैं हम शांति से अंग्रेजों को हरा दिए हमारे देश ने आपके देश को भी हम आजादी दिलवाए ये मत बोलो हम छाए तो दुनिया के नक्शा से हमको मिटा आपको हम मिटा देंगे सिंदूर शुरुआत किए यहाँ रोकने का निये जो आतंकवादियों को सबक सिखाना है इससे जो पाकिस्तान से जोड़कर आतंकवादियों को कोई भी देश हो किसी ने मदद दिए हम लोग माफी करने वाले नहीं है हमारे देश में राजनीति अलग होगा हमारा पार्टी अलग होगा जब हमारा भारत हमारे हिंदुस्तान के रक्षा के लिए हम लोग एक हम एक सौ चालीस करोड़ जनता हम के हमारे देश का रक्षा करने वाले हैं हमारे जवानों को साथ देने वाले पाकिस्तान आतंकवादियों ने याद रखो हम चाहे तो हिंदुस्तान चाहे तो दुनिया के नक्शा से आप लोगों को मिटाने के लिए हम तैयार हैं जो भी हमारे वीर जवानों ने कदम उठाएगा वीर जवानों के साथ चलने के लिए मदद देने के लिए पूरा तेलंगाना के जनता इकट्ठा होकर मदद देने वाले है इसीलिए आज यहां से भारत जवानों को हम लोग जिंदाबाद करना है बारह जवान बारह जवान बारह जवान जय हिंद वंदे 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 धन्यवाद मित्रों